Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు సరుకు కొంచెం తక్కువ రావటం వల్ల రేట్లు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము పద్దెనిమిదో తారీఖున మే నెల. ఇది మదనపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు ముప్పై కిలోల బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు పొడికాయలు చూసుకుంటే కనుక వంద నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ రేట్ ఏడు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉన్నాయి ధరలు అయితే కనుక. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో కలుసుకుందాం.